హలో అండి, అందరికీ నమస్కారం. మీకోసం ఎవర్ గ్రీన్ గోల్డ్ సెట్స్ తీసుకొని వచ్చేసాను. బంగారంలో నాకు తెలిసి హారాలన్నా నెక్లెస్లన్నా ఒకప్పుడు ఇవేనండి. సో అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ట్రెండ్ నడుస్తుంటుంది అనమాట. సో ఒకసారి నెక్లెస్ హారం ఎంత వెయిట్లో వస్తుందో చూసేద్దాం. Welcome to Mukunda jewellers Khammam. So దగ్గరికి వచ్చి చూసేసేయండి. సో ఫస్ట్ మనకి నెక్లెస్ హారం ఎంత ఉంది నాన్న?
Thirty four grams necklace sir.
Thirty four grams necklace, thirty two grams హారం.
Thirty two grams హారం.
వావ్, విత్ బ్యాక్ చైన్ తో వస్తుంది అనమాట. ఎలా ఉందండి? అదిరిపోయింది కదా. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హారం and necklace. Okay, next
Thirty three grams necklace,
thirty three grams necklace అండి.
thirty three grams హారం
వా, టోటల్ గా అరవై ఆరు గ్రాముల్లో హారము నెక్లెస్ వచ్చేస్తుంది విత్ బ్యాక్ చైన్ తో.
విత్ బ్యాక్ చైన్తో పాటు.
అదిరిపోయే కలెక్షన్ కదా. నెక్స్ట్
హారం ఫార్టీ గ్రామ్స్,
హారము ఫార్టీ గ్రామ్స్ అండి.
necklace thirty grams
Necklace thirty grams
with back చైన్తో పాటు.
విత్ బ్యాక్ చైన్ తో. చూసారా ఎంత బాగుందో? నెక్స్ట్
హారం థర్టీ ఫోర్ గ్రామ్స్,
హారము థర్టీ ఫోర్ గ్రామ్స్ అండి. హారం చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. హారం మొత్తం చూపించండి నీట్ గా. Wow. Next necklace.
twenty seven grams.
Okay, necklace twenty seven grams అండి. చూసారా ఎంత beautiful collection. So total collection ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఇంత తక్కువ గ్రాముల్లోనే ఇంత గ్రాండ్ అపిరెన్స్ హారం నెక్లెస్ వస్తుంది మన Mukunda jewellers. Nine one six hallmark గల ఈ చక్కటి బంగారం మీ సొంతం చేసుకోవాలనుకుంటే షోరూమ్కి విజిట్ చేయండి. మా షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Hyderabad లో కొత్తపేట, సోమాజిగూడ, Kukatpally, Khammam Wyra రోడ్ లో ఉంది. మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.